సరే, ఎటు ఇయర్ ప్రాంతంలో మాట్లాడి
అది కనిపిస్తుంది.
అలా చెప్పింది, అలా చెప్పింది.
అంటే అప్పుడు మనం ఈ ల్యాండ్ అంటే జగిత్యాల ఎక్స్పెన్షన్ నమస్తే బాబు, బ్యాడ్మింటన్ ఎక్కడ ఆడతారు?
రావనా ఉన్నారా? లేరే. లేరా? ఇక అది ప్రతి ఒక్కదానికి అదే.
అప్పుడు నేను సొంతం చదువు చేసుకుని చేసింది ఆ హాల్. గవర్నమెంట్ కూడా ఒక్క రూపాయి లేదు.
ఎవరిని కూడా వదలకుండా.
మా అంటే అడిగిన ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు అది చేసుకున్నారు, లేకుంటే కొంత మేము పెట్టగలుగుతున్నా కానీ మొత్తం ప్రభుత్వం సంబంధం లేకుండా చేసి పెట్టారు. ఎందుకంటే అది ఎప్పటికి ఉండాలి ఆ సంవత్సరం అని చెప్పాను. సరే, తర్వాత రిజల్ట్ అనుకూలంగా రాకపోతే కలిసి కదా అట్లా అయిపోయింది. ఎప్పటికైనా చేద్దాం, అది ఫంక్షన్ హాల్ మంచిగా ఇది మారుతుంది కాంపౌండ్, అది పెద్ద సమస్య కాదు.
అది ఒక్క కాంపౌండ్ అయితే సార్ చాలా వచ్చిన ఇప్పుడు మాట్లాడే
ఇవాళ చెప్పి ఒక ఎస్టిమేట్
టీచర్స్ వస్తారు సాగర్.
నాగేశ్వరరావు గారు అని చెప్పని మనకు అబ్జర్వర్ రామ్ నాగేశ్వరరావు గారు అని చెప్పని. ఆఫ్ కోర్స్ లేని వాళ్ళకు ఫోన్ చేసి మనం అది ఉన్న వాళ్ళ పర్సనల్ కలిసే ప్రయత్నం చేయాలి అంటున్నాయని. అంటే you identify కూడా చేయాలి, ఎవరు ఇక్కడ ఉన్నారు, ఎవరు వేరే ప్రాంతాలలో ఉన్నారు. ఇప్పుడు సపోజ్ వేరే ప్రాంతాలలో ఉన్నారు అనుకోండి, వాడు ఇక్కడ ఏ గ్రామంలో ఉన్నారు, ఏ టౌన్లో ఉన్నారు, మరి ఆ పోలింగ్ నాటికి ఏదైతుందో వారు రావడానికి ఏ విధంగా రాగలుగుతారు, మనమైతే వాళ్ళను మోటివేట్ చేయాలి కదా, వచ్చి ఓటేయాలని చెప్పాలి. ఓ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బయట ఉంటుంది లేదా?
లోకల్ ఐడెంటిఫై చేసి
పిల్లలు చదువులో కొరకు పోతుంటారు. అంత టోటల్ వన్ సైడే, అసలు అటువంటి ఊపు రాదు మళ్ళీ ఊహించం కూడా. అని అప్పుడు ఎయిటీన్ ఎన్నిక పోయి ఓడిపోయి ఉండడంతో నైన్టీన్లో అవకాశం రావడము ఇది ప్రతి ఒక్కరూ చేతి దాటించింది, చేయి దాటి.
తిరుపతి నన్ను మళ్ళీ కాదురా బాబు, లాస్ట్ డేస్ సెకండ్ వైఫ్ అదే జగిత్యాల బార్ అసోసియేషన్ అధ్యక్షుడైనటువంటి మిత్రుడు లక్ష్మారెడ్డి గారు, సీనియర్ న్యాయవాది గారైనటువంటి పెద్దలు జనార్దన్ రెడ్డి గారు, మిత్రుడు శ్రీరాములు గారు, other advocate friends, especially lady advocate అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ దా శ్రీపాద్, అంటే నాకు మీతో ఉన్నటువంటి అనుబంధం మీకు తెలియంది కాదు. అంటే వాస్తవంగా నేను కూడా లీగల్ ప్రొఫెషన్లో ప్రాక్టీస్ చేసి ప్రజా జీవితంలో అడుగుడడం, ఈ స్థాయికి రావడానికి నాకు తోడ్పడ్డది మరి అడ్వకేట్ ప్రొఫెషన్ అని చెప్పని చెప్పక తప్పదు. I entering in this politics, కానీ తర్వాత నా మధ్యలో బ్రేక్ వచ్చినప్పుడు చాలామందికి తెలియదు తెలుసు. నేను ఎయిటీ ఫైవ్లో ఎప్పుడైతే నాకు బ్రేక్ వచ్చిందో, ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత మళ్ళీ నన్ను ఆదుకున్నది లీగల్ అడ్వకేట్ ప్రొఫెషన్ అని చెప్పాను. రాజకీయంగా కానివ్వండి, లేక ఉపాధి పరంగా కూడా అని చెప్పంటున్నాను. పొలిటికల్ రీఎస్టాబ్లిష్మెంట్ తోడ్పడ్డది లీగల్ ప్రొఫెషన్. అంటే నాకు ఉపాధి పరంగా తోడ్పడ్డది కూడా లీగల్ ప్రొఫెషన్ అని చెప్పండి. సరే, తదుపరి కాలంలో కాలానికి అనుగుణంగా ఏదైతుందో మరి ప్రజా జీవితంలో కొనసాగటం, నేను టూ థౌజండ్ ఎయిటీన్ ఎన్నిక అప్పుడు కూడా ఇదే విధంగా నేను ఆశించిన ఫలితం పొందలేకపోయినో, రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించిన శాసనమండలి ఎన్నిక, అంటే I was sponsored by the advocates community as a candidate. అంటే అప్పుడు అందరూ ఒకటే చెప్తున్నాను నేను, ఇట్లా టీచర్స్ కాన్స్టిట్యున్సీకి ఏదైతుందో ఒక ప్రతినిధి ఉంటుందో, అడ్వకేట్స్ కూడా ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా అన్నాడు. ఆ పరిస్థితి మళ్ళీ రాదమ్మని చెప్పండి, ఆ పరిస్థితి మళ్ళీ రాదు, నేను కూడా ఊహించలేని కూడా చెప్పండి. Not only జగిత్యాల అడ్వకేట్స్, మొత్తం ఈ advocates toward in the forty two assembly segments అందరూ కూడా ఏదైతున్నదో సంగారెడ్డి బార్ ప్రెసిడెంటే కొంత బీజేపీ లీడర్, సంగారెడ్డి బా బార్ ప్రెసిడెంట్ అని చెప్పిండు, though I'm B J P leader I cast my vote మీకు అని చెప్పాడు.
అంటే ఆ విధంగా నాకు ప్రోత్సాహం లభించింది. ఆ ప్రోత్సాహంతో ఏదైతే రెండు వేల పంతొమ్మిదికి వెళ్ళి ఇంతవరకు ఈ ఆరు సంవత్సరాల కాలం ఏదైతుందో నేను ప్రజా జీవితంలో కొనసాగలిగా అని చెప్పని మాత్రం నేను గర్వంగా చెప్తాను చెప్పాను. సార్, ఒకటి మార్చి నా టర్మ్ అయిపోతుండే, ట్వంటీ నైన్త్ మార్చ్ టర్మ్ అయిపోయిన తర్వాత సరే భవిష్యత్తు ఎట్లుంటుందో అది కాలం నిర్ణయిస్తుంది. భవిష్యత్తు కాలం ఏ విధంగా ఉన్నా కానీ నా ఈ ఆరు సంవత్సరాల కాలం my performance in the council, my debates in the council. అంటే సాధారణంగా కౌన్సిల్ ఏదైతున్నదో అధికార పార్టీ సభ్యులు ఎక్కువగా సమయం పొందుతుంటారు వాళ్ళకి, ఎందుకంటే మైక్ కట్ అనేది ఉండదు. వాళ్ళు మాట్లాడటానికి వరకు ఏదైతుందో ఏ విధంగా ఆటంకాలు లేకుండా వాళ్ళు సమయం పొందగలుగుతారు. నేను ఏదైతుందో నేను ఏకైక సభ్యుని ఆనాడు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి కాబట్టి ఏదైతున్నదో నాకుండే లౌక్యంతో అలా మనం చెప్పదలుచుకుంది ఏదైతుందో విమర్శనాత్మకంగా చెప్పినట్టయితే ఎదుటివాడు టాలరేట్ చేయదు. మనం చెప్పదలుచుకుంది ఏదైతుందో ఎదుటివాడిని విమర్శ చేస్తున్నట్టు తప్పుపడుతున్నట్టు చెప్తే ఏదైతుందో టాలరేట్ చేయలేము. మన సంభాషణ మన డిబేట్ ఏదైతుందో తప్పును తప్పుపడుతున్నట్టు కాకుండా దాన్ని ఏదైతుందో ఒక సజెస్టివ్ ధోరణితో ఆ విధంగా ఉండవలసింటే ఈ విధంగా ఉంటే బాగుంటుండే అనే విధంగా చెప్తూ పోతుంటే ఏదైతుందో అతనికి దోవివ్వాలి. అంటే సమయం పొందటానికి మైక్ కట్ కాకుండా ఉండడానికి అని చెప్పంటున్నాను నేను. మైక్ కట్ కావద్దు అని చెప్పానంటే ఎదుటి పక్షం అధికార పార్టీ ఏదైతుందో వాళ్ళు నాకు ఆటంకం ఏర్పడతారు. మాకు నలభై మంది సభ్యులు ఉంటే ఏదైతుందో ఏకైక ప్రతిపక్ష పార్టీ సభ్యులు నేనే. M I M was in favour of the ruling party. ఒక్కో సందర్భంగా బీజేపీ కూడా శూన్యం ఉండే. అప్పుడు రామచంద్రరావు రిటైర్డ్ అయిన తర్వాత ఏదైతున్నదో మళ్ళీ ఏవిఎన్ రెడ్డి ఎంటర్ అయ్యే వరకు మధ్యకాలం వాళ్ళు కూడా లేకుంటుండే. ఈ టీచర్స్ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ ఎప్పటికీ ఏదైతుందో వాళ్ళు ప్రభుత్వానికి అనుకూలంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఇక ప్రతిపక్షం అని చెప్పండి, నేను ఒక్కరిని మిగిలిన చెప్పండి. అంటే నాకేదైతే సభా గౌరవం ఇస్తుండే, నాకుండే ఒక ప్రజా జీవితం వాయిస్ అనుభవంతో ఏదైతుందో చైర్మన్ గారు కానీ సభ్యులు కానీ ఏదైతుందో నా సజెషన్స్ వ్యాలిడ్ ఉంటాయి. పెద్ద మనిషి మాట్లాడుతున్నప్పుడు మనం గౌరవించాలని భావన కూడా సభ్యులు కలిగి ఉండిపోయి చెప్పండి. ఏమాట కావాలి, ఆయన దగ్గర ఒక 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 క్వాలిటీ ఉన్నది, ఆయన దగ్గర ఒక క్వాలిటీ ఉన్నది. నేను ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందడానికి కావాల్సినటువంటి ఒక విద్యా అర్హతను కల్పించేటువంటి యొక్క అర్హత ఆయన దగ్గర ఉందని చెప్పంటాం. దాన్ని మనం దాన్ని మనం గుర్తిద్దామని చెప్పండి. నేను ఇక ఇంతకంటే ఎక్కువగా సమయం తీసుకోవడం కాదు. అడ్వకేట్ తమ అమ్మాయి చాలా చెప్పింది రియల్లీ. ఇక్కడ ఇప్పుడు ఫార్టీ వన్ సిఆర్పిసి ఇక్కడ మన స్థాయి లోపల పరిష్కారం చేయడం సాధ్యమైన కాకుండా కానీ ఏదైతుందో Can be further discuss in the forum of assembly council or it can raise in the parliament. కాదు కూడదు అనంటే ఈ హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ ఇష్యూ రేజ్ సుప్రీంకోర్టు finding కాబట్టి High Court may not have jurisdiction or High Court may not give any adverse finding because of the Supreme Court finding ఈ పార్లమెంట్ చేస్తే ఇక్కడ ఉంది చేయవద్దని. ఎస్, కాబట్టి it has to be question again the Supreme Court, has question again in the Supreme Court. మనకున్నటువంటి ఒక సంబంధాలతో నేను కూడా ప్రయత్నం చేస్తానే, నేను కూడా ప్రయత్నం చేస్తాను, మీరు కూడా మీకున్నటువంటి ఒక ఫ్రెండ్స్ తీసుకుని ఈ సుప్రీంకోర్టు రేజ్ చేయడానికి ఒక ప్రయత్నం చేయడం, పార్లమెంటరీ డెమోక్రసీ ఫోరంలో ఏదైతుందో డిస్కస్ చేయడానికి నాకున్న మిత్రులతో నేను పార్లమెంట్ రేజ్ చేసేందుకు ఒక ప్రయత్నం కూడా చేస్తానని చెప్పండి. నేను స్థానికంగా రాష్ట్ర ప్రభుత్వం ఏ మేరకు ఏదైతుందో మన దానికి కొంత పోలీసు యొక్క విచక్షణ అధికారాలను కంట్రోల్ చేయగలం, పోలీసు యొక్క విచక్షణ అధికారాలను ఏ విధంగా కంట్రోల్ చేయగలుగుతామని పరిశీలించి చేసే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తామంటున్నాం. అంటే అంటే అన్నింటికన్నా మోర్ పర్టికులర్ యంగ్ అడ్వకేట్స్ ఏదైతే వాళ్ళు వాళ్ళ ప్రొఫెషన్ రావాలంటే ఇది రాగానే ఏదైతుందో మనకు ఉపాధి పొందడం అనేది అంత సులువైన విషయం కాదు. యాజ్ you said, మన ప్రొఫెషన్ ఎంటర్ కాగానే ఏదైతుందో ఇవాళ మనం ఒక ఇరవై వేలు కావాలమ్మా, మనం మన ఉపాధి మన కుటుంబం గడవాలి చెప్పంటే ఒక ఇరవై వేలు కావాలి. రాగానే మన నెలకి ఇరవై వేలు పొందడం అనేది సాధ్యం కాదు. కాబట్టి ఇది కనీసం ఒక ten thousand rupees monthly till ten years service junior advocates ఏదైతే ఉందో వాళ్ళకు పది సంవత్సరాల సీనియారిటీ వచ్చేంత వరకు నెలకు పదివేల రూపాయలు గట్ల వాళ్ళకు స్టైఫండ్ ఇప్పించగలిగినట్టయితే ఆ డెఫినెట్గా ఏదైతుందో లీగల్ ప్రొఫెషన్ ప్రోత్సహించిన వాళ్ళు అవుతాము, భవిష్యత్తులో మనకి ఏదైతే ఒక సపోర్ట్ ఉంటుంది. నేను తప్పకుండా ఈ అంశాన్ని ఏదైతుందో నేను ప్రభుత్వ దృష్టి తీసుకెళ్తా, సీఎం గారి దృష్టి తీసుకెళ్తా. ఏ విధంగా advocates, junior advocates, young advocates ఏదైతుందో ప్రభుత్వ పరంగా మనం తోడ్పడగలుగుతామో నేను దాని మీద వర్కౌట్ చేస్తాను కూడా చెప్తాను మేడం. ఇంకా ఎక్కువగా సమయం తీసుకోకుండా మేడం ఏదో దీన్ని ఒక ఉపన్యాస వేదిక కాకుండా నేను ఇక్కడికి వస్తే ఒక కుటుంబం, ఒక ఫ్యామిలీ మనం వచ్చినట్టు అనిపిస్తుంది చెప్పాను. నన్ను కూడా మీరు అట్లే చూస్తారు, రాజకీయాలకు అతీతంగా ఏదైతే మావాడు అనేది ఉన్నాడు ఎందుకైనా మంచిదని చెప్పిన భావంతో చూస్తారు. నాకు ఇంతవరకు ఏదైతే ఆ గౌరవం కల్పింపజేసింది మన అడ్వకేట్ కమ్యూనిటీ, మీకు కూడా జీవితకాలం రుణపడి ఉంటా. రేపు భవిష్యత్తు ఏ స్థాయిలో ఉన్నా, ఎక్కడున్నా, ఎట్లున్నా నేనైతే లీగల్ ప్రొఫెషన్ అడ్వకేట్స్కి అయితే నేను రుణపడి ఉంటా అని చెప్పని నేను సభాముఖంగా మనం చేస్తున్నాను. ఇక్కడ ఉండేటువంటి ఒక మౌలిక సదుపాయాలు సరే అప్పుడేదో బిల్డింగ్ శాంక్షన్ చేసుకోగలిగాము, ఇవాళ మనకు కావాల్సిన ఇంకా పైన ఒక ఫ్లోర్ కావాలి. ఒక ఫ్లోర్ వస్తేనే ఏదైతుందో
ఒక ఫ్లోర్ ఉంది సార్, ఒక ఫ్లోర్ పైన.
ఎగ్జాక్ట్లీ పైన ఒక ఫ్లోర్ వస్తేనే ఏదైతుందో మనకున్న న్యాయస్థానాలు అన్నీ అకామిడేట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. నేను ఈలోగా ఏదైతుందో సీఎం గారి దృష్టికి దాని అంశాలు రూపొందించి అన్న.